హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారో బాగున్నారు. ఈరోజు అయితే నేను మీ ముందుకు ఒక కొత్త రెసిపీతో వచ్చేసాను. ఏంటంటే మనం Baby potato pulao అయితే మనం తయారు చేసుకుంటున్నాము. సో ఈ Baby potato pulao అయితే ఎవరైనా తినేయచ్చు, చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినేయచ్చు అనమాట. పొటాటో వెజిటేబుల్స్ అన్నీ కూడా ఉంటాయి. ఇదైతే మంచి టేస్ట్ ఉంటుంది. అలాగే దీంట్లోకి చాలా పోషకాలు ఉంటాయి. ముందుగా మీరైతే బాస్మతి రైస్ తీసుకోవాలి. బాస్మతి రైస్ లేకపోయినా నార్మల్ బియ్యం ఉన్నా కూడా సరిపోతుంది. దీంట్లోకి నేనైతే 1.5 బియ్యం అయితే వేసుకుంటున్నాను. సో బాస్మతి రైస్ 1.5 కప్ అయితే వేసుకుంటున్నాను. సో ఈ 1.5 కప్కి మనం కడుక్కోవాలి కదా, అదంతా కూడా మనకైతే 3 కప్స్ అయితే మనకు పడతాయి. 3 కప్స్ నీళ్ళంతా కూడా వేసి అయితే మనం నానబెట్టుకోవాలి. ఫస్ట్ దీన్ని బాగా మనం అయితే కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఆ నీళ్ళని మనం వంపేసి మళ్ళీ ఫ్రెష్గా అన్నది నానబెట్టుకున్నాం అనుకోండి, అయిపోతుంది. సో ఈ కడుక్కున్న నీళ్ళంతా కూడా వంపేసాము. ఇప్పుడు మనం ఈ విధంగా వంపేసిన తర్వాత మళ్ళీ మనం ఫ్రెష్ నీళ్ళు వేసుకోవాలి. సో ఫ్రెష్ నీళ్ళు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనమైతే కొంతసేపు అయితే పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు మనమైతే ఒక బిర్యానీకి సరిపడినంత గిన్నె అయితే తీసుకోండి. దాంట్లోకి మీరు 3 స్పూన్లు నూనె వేసిన తర్వాత బిర్యానీ సామాన్లు అయితే వేసుకోవాలి. అంటే ఇంగువ, ఇలాచి, బిర్యానీ ఆకు అలాంటివి అయితే మీరైతే వేసుకోవాలి. సో మొత్తం కూర వేసుకొని బాగా కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి మనం సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు అయితే వేసుకొని అయితే బాగా కలిపేసుకోండి. ఈ విధంగా మీరు కలిపేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు కొద్దిగా వేగిపోయినాక ఉల్లిపాయలు అన్నది సన్నగా తరిగి పెట్టుకోవాలి. సో ఇదంతా కూడా మనం వేస్తాం కాబట్టి బాగా కలిసేటట్టుగా కలిపేసుకుందాం. ఇప్పుడు మనమైతే బేబీ పొటాటోస్ అన్నిటికీ కూడా మనమైతే తొక్క తీసుకొని పెట్టుకున్నాము. సో దీన్ని అంతా కూడా చూసారు కదా, ఇలా మనమైతే ఫ్రెష్ నీళ్ళలో వేసుకుని అయితే తొక్క తీసుకొని పెట్టుకున్న బేబీ పొటాటోస్ని మనమైతే ఈ బిర్యానీకి కావాల్సిన దాంట్లోకి అయితే మనం వేసేసుకుందాము. ఇప్పుడు మీరు కూడా ఇలాగే వేసుకోండి. ఈ విధంగా మనమైతే ఎన్ని పొటాటోస్ వేసుకున్నా మన ఇష్టమే. సో ఈ పులావ్ అయితే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. అలాగే దీంట్లోకి చాలా వెజిటేబుల్స్ కలిసి అయితే బాగుంటాయి. అలాగైతే దీంట్లోకి క్యారెట్ అయితే వేసుకుంటున్నాము. చూసారు కదా, క్యారెట్ వేసుకోవడం వల్ల మంచి ప్రోటీన్స్ అన్న ఉంటాయి. అలాగే క్యారెట్ కూడా మంచి ఫ్లేవర్ కదా బిర్యానీలోకి. ఇప్పుడు మీరైతే క్యారెట్ వేసుకున్నారు కాబట్టి బాగా కలిపేసుకున్న తర్వాత వెంటనే మనమైతే కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కొద్దిగా వేసుకోండి ఫ్రెండ్స్, చాలు. ఇప్పుడు మీరైతే మిక్సీ పట్టుకోవడానికి దీంట్లోకి మనం కొద్దిగా జీడిపప్పులు అలాగే టమాటీలు అన్నది బాగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. సో సన్నగా తరిగి పెట్టుకున్న తర్వాత మనం దీంట్లోకి పెరుగు అన్నది తీసుకోవాలి. పెరుగు నేను 1 స్పూన్ పెరుగు అయితే వేస్తున్నాను. సో కావాలంటే కొద్ది కూర వేసుకోవచ్చు. 1.5 స్పూన్ పెరుగు అయితే వేసాను. ఇప్పుడైతే మీరు మిక్సీ అయితే పట్టేసండి. మిక్సీ అన్నది మనమైతే ఫుల్గా గ్రైండ్ చేస్తాం కాబట్టి ఈ గ్రైండ్ చేసిన మిశ్రమం అంతా కూడా మనమైతే ఈ బిర్యానీలోకి అయితే యాడ్ చేసుకుందాము. చూసారు కదా, మనమైతే గ్రైండ్ చేసిన మిశ్రమం అంతా యాడ్ చేసుకున్నాం కాబట్టి ఒకసారి అయితే మీరు బాగా కలిపేసుకోండి. ఇలా మనమైతే బాగా కలిపేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల తర్వాత మనమైతే హాఫ్ స్పూన్ పసుపు అన్నది వేసుకుందాం. పసుపు వేసుకున్న తర్వాత కారం మీకు క్వాంటిటీ తగ్గట్టు అయితే వేసుకోండి. ఇప్పుడు మనమైతే కారం అయితే వేసుకున్నాం కాబట్టి పసుపు కారాన్ని మనం బాగా అయితే కలిపేసుకుందాం. చూసారు కదా, ఇప్పుడు మనం మొత్తం కలిసేటట్టుగా కలిపేసుకుంటున్నాం కాబట్టి దీంట్లోకి కొద్దిగా టేస్ట్ కోసం మనమైతే కొత్తిమీర అనేది యాడ్ చేసుకుందాము. చూసారు కదా, కొత్తిమీర అనేది మేమైతే కొద్దిగా వేస్తున్నాము, మంచి టేస్ట్ అన్నది వస్తుంది. ఇప్పుడు మనం కొత్తిమీర వేస్తాం కాబట్టి మొత్తం కలిపేసుకుందాము. సో అందరూ కూడా ఈ Baby potato pulao అయితే తయారు చేసుకోండి. ఇప్పుడైతే మనం ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని తీసేద్దాం. చూసారు కదా, మనం 5 మినిట్స్ మూత పెట్టుకొని తీసేసరికి మనకైతే బాగా కలిసేటట్టుగా అయింది కాబట్టి దీంట్లోకి మనం గల్లుప్పు వేసుకున్నాం. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాం కాబట్టి బాగా కలిసేటట్టుగా అయితే కలిపేసుకుందాం. మొత్తం కూడా మనం అయితే బాగా కలుపుకోవాలి. మీరు కలుపుకున్నప్పుడు బేబీ పొటాటోస్ అనేవి ఎరగకుండా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు మనం బిర్యానీలోకి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ ఎంత అంటే మీరు బిర్యానీ ఎంత వేసారో అది ములిగేటట్టుగా కొద్దిగా ఎక్కువ వేయండి, అంతే చాలు. సో మేమైతే అంతే వేసాము. ఇప్పుడు మీరు వాటర్ వేసారు కాబట్టి దీన్ని అయితే మనం కొంతసేపు బాయిల్ అవ్వనివ్వడానికి ఒక 2 మినిట్స్ మూత పెట్టుకొని తీసేస్తే చూసారు కదా, మనకైతే పర్ఫెక్ట్గా బాయిల్ అయిపోయింది. చూసారు కదా, మనం ఇందాకలా బాస్మతి రైస్ అన్నది పక్కన పెట్టుకుందామని చెప్పాను కదా, అదైతే మనకి బాగా నానిపోయింది. ఈ విధంగా మనమైతే వేసుకుందాం దీంట్లోకి. ఇదంతా కూడా మనకైతే బిర్యానీ అన్నది నీళ్ళు ఎక్కువ తక్కువ అయితే అవ్వకూడదు, పర్ఫెక్ట్గా అయితే అవ్వాలి. సో అదైతే మీరు కొద్దిగా జాగ్రత్త. ఇప్పుడు మీరు బిర్యానీకి మూత అయితే పెట్టుకోండి. మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ తర్వాత చేస్తే చూసారు కదా, మనకైతే బిర్యానీ అన్నది కొద్ది కొద్దిగా అయితే మగ్గిపోయింది. సో ఫుల్గా మనకైతే బిర్యానీ అన్నది కుక్ అవ్వాలి కాబట్టి ఒకసారి అయితే కలిపేసుకుందాము. సో కలిపేసుకున్న తర్వాత మనకైతే ఈ విధంగా మనకి మంచి కన్సిస్టెన్సీ వచ్చింది కాబట్టి ఈ టైంలోకి మనమైతే ఇప్పుడు మనమైతే ఈ బాయిల్ అవుతున్న దాంట్లోనే మనమైతే కొద్దిగా ఫ్లేవర్ కోసం కొత్తిమీర అయితే వేసుకొని ఇంకా దీన్ని బాగా కుక్ అవనిద్దాం. సో మనమైతే బాగా కుక్ అయిపోయింది కాబట్టి మేమైతే గ్యాస్ అన్నది ఆఫ్ చేస్తాము. చూసారు కదా, బిర్యానీలో ఉన్న ఒక్క చుక్క కూర నీళ్ళు లేకుండా మనకైతే ఇంత మంచి టేస్టీ టేస్టీ అయిన Baby potato pulao అయితే మనకైతే తయారైపోయింది. ఆ పొటాటోస్ కూడా మనకైతే చూసారు కదా, చాకుతో ఇలా అనగానే మనకైతే వచ్చింది. చూసారు కదా, మనం ఈజీగా ఇంట్లోనే అయితే ఈ Baby potato pulao అయితే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మనమైతే సర్వింగ్ ప్లేట్లోకి అయితే వేసుకుందాము. ఈ Baby potato pulao మనం సర్వింగ్ ప్లేట్లో వేసేటప్పుడు అయితే మనకి తినేయాలనిపించేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా మనకు ఉంటుంది కాబట్టి నేనైతే మీకు ఈ బేబీ పొటాటో ఎలాగుందో అన్నది నేనైతే మీకు టేస్ట్ చేసి అయితే చెప్తాను. సో నాకైతే బేబీ పొటాటోస్ అన్నవి చాలా ఇష్టం. సో అందరూ కూడా అడిగారు బేబీ పొటాటోస్తో పులావ్ అయితే తయారు చేయండి తయారు చేయండి అనేసి. అందుకే నేనైతే Baby potato pulao అయితే తయారు చేశాను. ఇప్పుడైతే టేస్ట్ చేసి ఎలాగుందో అన్నది మీకు చెప్పేస్తాను. ఈరోజు అయితే మనం టేస్టీ టేస్టీ అయిన Baby potato veg pulao అయితే మనం తయారు చేసుకున్నాం కదా. ఇదైతే మంచి వాసన అనేది వస్తుంది. సో మనమైతే దీన్ని పిక్నిక్కి ఎక్కడికైనా కూడా పట్టుకెళ్ళచ్చు. ఇప్పుడైతే నేను దీన్ని టేస్ట్ చేసి ఎలాగుందన్నది చెప్తాను. చూడండి, ఫస్ట్ మనం బేబీ పొటాటో ఇలా చుంచితేనే చూసారా ఈజీగా అయితే మనకైతే వచ్చింది కదా. దీన్ని అయితే మనం ఇప్పుడు టేస్ట్ చేద్దాము. అలాగే దీంట్లోకి మనం నచ్చిన వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు.
చాలా బాగుంది. దీంట్లో అన్ని రకాల వెజిటేబుల్స్ ఉండి మంచిగా అయితే మనకైతే టేస్ట్ అనేది ఉంది, సూపర్ ఉంది. సో అందరూ కూడా దీన్ని అయితే కంపల్సరీగా ట్రై చేయండి. మీకు మా Baby potato pulao కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో బ్లాగ్లోనో కుకింగ్ థీమ్లో అయితే కలుసుకుందాం ఫ్రెండ్స్. Bye bye.